హలో అండి, welcome to my channel. ఈరోజు డబల్ kamita స్వీట్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని సైడ్ బ్రౌన్ కలర్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. బ్రెడ్ స్లైస్ని కూడా 4 పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా 4 పీసెస్ అయ్యాక ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిలో మనం కట్ చేసుకున్న పీసెస్ని ఒక్కొక్కటిగా వేస్తూ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు షుగర్, కొంచెం వాటర్ని వేసుకొని బాగా మరిగించుకోవాలి. పాకం బాగా మరిగిన తర్వాత ఒక టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తూ మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిని అటు ఇటు తిప్పుతూ మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఇందులో పాలను యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి డబల్ kamita ready. Thank you for watching. Please subscribe to my channel.